హాయ్ వ్యూవర్స్, శ్రీ లావణ్య ప్రాపర్టీస్కి స్వాగతం. మన amaravti రాజధానిలో హాట్ టాపిక్గా వినిపిస్తున్న ఏకైక ఊరి పేరు తాటికొండ. ఆ తాటికొండ నాలుగు రోడ్ల జంక్షన్లో మెయిన్ రోడ్ను ఆనుకొని మరొక ప్రాజెక్టుతో మీ ముందుకు వచ్చేసామండి. ఈ నాలుగు రోడ్ల జంక్షన్ వచ్చేసి సత్తెనపల్లి, Guntur, amaravti రాజధానిని కలుపుతూ ఉంటుందండి. ఈ జంక్షన్ చూద్దాం. ఇది చాలా కమర్షియల్గా డెవలప్ అవుతుందండి. ఇది నూట ఇరవై అడుగుల రోడ్డు అండి. జంక్షన్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో మెయిన్ రోడ్ను ఆనుకొని మా Gated Community ప్రాజెక్ట్ ఒకటి మీకు అందుబాటులో ఉందండి. ఇప్పుడు మా లేఅవుట్ని చూద్దామండి. మెయిన్ రోడ్ నుంచి సీసీ రోడ్స్ ఉన్నాయండి. ఇక్కడ కనిపించే ఆర్చ్ మన లేఅవుట్ ఎంట్రన్స్ అండి. ఇందులో డెవలప్మెంట్స్ చూద్దాం. నలభై అడుగుల సీసీ రోడ్స్, ఎలక్ట్రికల్స్, చుట్టూ బౌండరీ వాలు మరియు name boards, water tap connections, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ground, as per gated community లాగా అన్ని డెవలప్మెంట్స్ చేసిస్తామండి. ఇప్పుడు మా లేఅవుట్ హైలైట్స్ చూద్దామండి. Guntur amaravti నూట ఇరవై అడుగుల రోడ్ ఫేసింగ్లో లేఅవుట్ ఉందండి. లేఅవుట్కి హాఫ్ కేఎం దూరంలో ఎక్స్ప్రెస్ హైవే మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఉన్నాయండి. రాజధాని రోడ్డుకి రెండు వందల మీటర్ దూరంలోనే మా లేఅవుట్ ఉండడం జరిగిందండి. amaravti ఇన్నర్ రింగ్ రోడ్డుకి వన్ పాయింట్ ఫైవ్ కేఎం దూరంలోనే మా లేఅవుట్ ఉందండి. కోర్ క్యాపిటల్కి టెన్ కేఎం దూరంలోనే మా లేఅవుట్ ఉండడం జరిగిందండి. ఇంత మంచి లొకేషన్లో మీకు ప్లాట్ కావాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. మా ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులకు మరియు మా వీడియో చూస్తున్న వారందరికీ మా ధన్యవాదాలండి.